Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అక్కడ ఆద్య మరియు శ్రీను బయటికి బైక్ తీసుకొని వెళ్ళి ఇంకా ఇంటికి రాలేరనమాట. ఇంట్లో టెన్షన్గా వెంకట్రావు తిరుగుతూ ఉంటే అప్పుడే వాళ్ళ అత్తయ్య వచ్చేసి బామ్మ అయితే ఏమనిందంటే, అంటే బండికి దిష్టి తీసి పంపించాలనే తెలివి లేకుంటే ఎలా, దిష్టి తీసి పంపించాలి కదా అనేసి బామ్మ వెంకట్రావుని అరుస్తూ ఉంటుందన్నమాట. ఉండత్తయ్య, మాకే టెన్షన్ అవుతూ ఉంటే మీరొకటి అనేసి అరుస్తూ ఉన్నాడు అనమాట. అప్పుడే ఈ తెలివేదో ముందు నింటే మంచిగా ఉండేది అనేసి పద్మావతి వచ్చిందనమాట. అప్పుడే జానకి అయితే ఏమైంది, వెళ్ళారు కదా, బైక్ మీదే వెళ్ళారు కదా, ఏమవుతుంది, వస్తారులే, ఏమి అంతలా ఇది చేస్తున్నారు మీరు అనేసి జానకి అనడంతో, ఏదో ఉదయం వెళ్ళారు, ఉదయం వెళ్ళి ఇంకా ఇప్పుడు వరకు నైట్ అయినా కూడా ఇంకా రాత్రి వరకు రాలేదు అనేసి అంటూ ఉంటే అప్పుడే అక్కడ శ్రీను మరియు ఆద్య వచ్చేసారనమాట. రాగానే శ్రీను పైన దెబ్బలు చూసేసి ఏంటి ఏమైందన్నా ఏమైందన్నా అనేసి పద్మావతి అంటూ ఉంటే అప్పుడే ఆద్య అయితే అది ఏం జరిగింది అని అంటూ ఉంటే, అంటే నీ మొహం చూస్తేనే తెలిసిపోతుంది, ఇక నువ్వు ప్రత్యేకంగా చెప్పడం ఏంటో అని అంటూ ఉంటే అప్పుడే ఆద్య లేదు నన్ను కమెంట్ చేశారు, అక్కడ కమెంట్ చేస్తూ ఉంటే వాళ్ళని కొంతమందిని అయితే కొట్టారనమాట, శ్రీను కొట్టాడు, అందుకే వాళ్ళ దెబ్బలు పడాయన అని ఆద్య అంటూ ఉంటే పద్మావతి నోటికొచ్చినట్లు తిట్టిందనమాట ఆద్యని. అంటే నువ్వు వాడెవరితోనో తిరిగి ఏదేదో చేసుకొని వచ్చావు నీచంగా, మరి నా కొడుక్కి భార్య అంటూ నాకు కొడుకు నాకు కోడలంటూ ఇంకా తిరుగుతూ ఉన్నావు కదా ఊర్లోన, మాకైతే నిజంగానే మర్యాద లేకున్నట్టు పోయింది, చిచ్చి ఇలా నీది ఒక బతుకేనా, ఇంత నీచంగా ఉన్నావు నువ్వు అనేసి పద్మావతి అంటూ ఉంటే కిషోర్కి అయితే చాలా అంటే చాలా కోపం వచ్చేస్తుందనమాట. అంటే తన కూతుర్ని ఇన్ని మాటలు అనేసింది కదా అనేసి కోపం వచ్చేసి కిషోర్ ఆపుకోలేక పద్మావతిని అయితే కొట్టేస్తాడనమాట. బాగా గట్టిగా కొట్టడంతో అందరూ షాక్లో ఉండిపోతారనమాట. బామ, వెంకట్రావు మరియు పార్వతి, జానకి అందరూ చూస్తూనే ఉంటారనమాట. అంటే కిషోర్ కొట్టిండే దాంట్లో తప్పు లేదు, కాకపోతే పద్మావతి మాట్లాడింది పెద్ద తప్పు కాబట్టి కిషోర్ ఆ పని చేయాల్సి వచ్చింది. అది కొట్టిండే దాని నుంచి అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారనమాట. నెక్స్ట్ రఘురామ్ ఏమన్నా అంటున్నాడో అంటే కిషోరు అలా చేయి చేసుకోవడము తప్పు అవునో కాదో అనేసి రఘురామ్ అయితే చెప్తాడనమాట. కాకపోతే ఇక్కడైతే పార్వతిని కొట్టగానే పద్మావతిని కొట్టగానే పద్మావతి అయితే శ్రీనుని అంటే కొడుకుని చూస్తూ ఉందనమాట. అంటే నా కొడుకు నన్ను కొట్టినా కూడా ఏం మాట్లాడకుండా అలానే సైలెంట్గా ఉన్నాడు అనేది చూస్తూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.